గల కారణం ప్రధానంగా మూడు అంశాల మీద మేము ఈ ప్రెస్ క్లబ్ను నిర్వహిస్తున్నాం. ఒక అంశము the age of fourteen fourteen to twenty five అనే పుస్తకము రాయడం జరిగింది. ఈ పుస్తకాన్ని ఇరవై తారీఖు రోజు నాడు మేము ఈ నెల ఇరవై నా మన సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో బాగ్లింగంపల్లి దగ్గర విడుదల చేస్తున్నాము. ఆ విషయం మీద. రెండో విషయము, ఈ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఇంతవరకు తన వృత్తిని అంటే అడ్వకేట్స్ చాలామంది ఉన్నారు, కొంతమంది సహకరించలో సహకరించలో తెలియదు, దానికి ఒక సమైన సరైన సంబంధించినటువంటి ఆధారం లేదు. కానీ మొదటిసారిగా ఈ దేశంలోనే ఒక గొప్ప త్యాగమూర్తి, ఒక గొప్ప సంఘ సంస్కర్త, మరియు ఆయన పేరు చాలామందికి తెలుసు నాయకులలో, ఇప్పుడు అంటే ప్రజలలో పేదవాళ్లకు ఎవరికైతే అన్యాయం జరుగుతుందో న్యాయం కోసం పోరాటం చేస్తాడని చెప్పేసి తెలుసు. చాలా డివర్స్ కేసులకు సంబంధించిన దాంట్లో చాలామంది ఆ సార్ ద్వారా వాళ్ళు ప్రయోజనం పొందిళ్ళు, అంటే I mean వాళ్లకు న్యాయం జరిగింది. సో ఆ విధంగా పూజారి నాగేశ్వరరావు సార్ అనే వ్యక్తి సో ఆ విధంగా పూజారి నాగేశ్వరరావు సార్ అనే వ్యక్తి మన సమాజం పట్ల సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి ఖైదీలను, పేద ఖైదీలను విడుదల చేయడం కోసం అతడు ముందుకొచ్చి మా సంఘాన్ని అప్రోచ్ అయ్యి, అంటే మేము సంఘం చేసి సంఘాన్ని ఏర్పాటు చేసి మేము సంఘాన్ని స్థాపించి మేము కొంత పోరాటం చేస్తుంటే మా వ్యాసాలను మా యొక్క పనులను చూసి మాతోటి మాట్లాడి మేము ఆ సెంటర్ జైల్లో ఎవరైతే మన బెయిల్స్ బెయిల్స్ వచ్చి డబ్బులకు షూరిటీలకు డబ్బులు లేక వాళ్ళు పేదవాళ్ళు సంవత్సరాల తరబడి మగ్గి ఉన్నటువంటి వ్యక్తులను విడుదల చేయడం కోసం నేను ప్రయత్నం చేస్తుంటే సార్ ముందుకు వచ్చి నేను విడుదల చేస్తా అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను ఈ విషయాన్ని తెలియజేస్తున్నా. ఆ విషయం మీద కూడా మేము ఈ రోజు ప్రెస్ మీట్ పెడుతున్నాం. సెంట్రల్ జైలు యాభై యాభై మంది నా మన ఏది బెయిల్ వచ్చినటువంటి విచారణ ముద్దాయిలు, అంటే వాళ్ళకి ఇంకా శిక్ష పడలేదు, వాళ్ళ అండర్ ట్రైనింగ్ సంబంధించిన ముద్దాయిలు, వాళ్లకు బెయిల్ వచ్చి కూడా షూరిటీలకు డబ్బు లేకపోకుండా వాళ్ళ కుటుంబం పేద కుటుంబం, తల్లిదండ్రులు లేకనో తండ్రి లేకనో తల్లి లేకనో చాలా పేదరికమైనటువంటి పరిస్థితి ఉంటే అక్కడికి సారు వాళ్ళందరినీ సంప్రదించి ఆ తల్లిదండ్రులతో మాట్లాడి వాళ్లకు ఈ రోజు షూరిటీల డబ్బులు కట్టి విడుదల చేస్తున్నారు. ఆ విషయాన్ని కూడా ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
ఇది కూడా ఇది కూడా ఉన్నాయి కదా.
ఆ, ఉండండి ఉండండి. ఇది ఆయనకు కూడా సన్మానం ఉంది ఆ రోజు అదే రోజు.
ఒకరు ఉంటే పర్వాలేదు కానీ మొత్తం ఉండదు. స్ట్రేట్ చూడండి, స్ట్రేట్ చూడండి అందరు.
దయచేసి ఈ విలేకరుల సంఘానికి మా యొక్క కృతజ్ఞత. అసలు పోక్సో కేసు పడితే ఏ విధమైన పరిస్థితి ఉంటుంది, తర్వాత రేప్ కేసులలో ప్రేమించి పెళ్లి చేసుకుంటే మోసం ఏర్పాటు చేసినటువంటి ఒక రకమైనటువంటి పుస్తకం. చాలా మంది అడ్వకేట్ నాగేశ్వరరావు సారు ఈ పేద వాళ్ళ కోసం స్త్రీ చాలా మంది విద్యార్థులకు చదువు చదువు కోసం డబ్బులు ఇచ్చిండ్రు, అట్లా చాలా చేసిండ్రు. కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు న్యాయమూర్తులు ఇట్లా ఇలా ఇలాంటి వ్యక్తులు ముందుకు రావాలి, మాకు సహకరించాలి కానీ ప్రతి ఒక్కరు పాల్గొనాలి, మా ప్రోగ్రాన్ని ప్రోత్సహించాలి. ఇంకా కూడా చేయాలంటే భయపడే పరిస్థితి ఉంటుంది. చాలా ఘోరమైన కఠినమైన శిక్షలు ఉన్నాయి. చేసిన వాళ్ళ జీవితంలో వాళ్ళు బయటికి రాలేనటువంటి శిక్షలు ఉన్నాయి. కాంప్రమైజ్ కూడా కాబట్టి జాగ్రత్త కోసం, రేపటి భవిష్యత్తు యువత కోసం మేము ముందు చూపుతోటి ఈ సంఘం తరఫున మేము ఈ పుస్తకం రాయడం జరిగింది. దయచేసి పుస్తకాన్ని.